జరగబోయే చరిత్రాత్మక వనభోజనాలు, ఈ యొక్క శెట్టిబలిజ జాతి గర్వించదగ్గటువంటి వనభోజనాలు ఉభయ రాష్ట్రాల్లో కూడా, అంటే అటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజలు మరియు ఈ మిగతా రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి శెట్టిబలిజ యొక్క నాయకులు కూడా ఈ వనభోజనాల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి మేము అందరు కూడా జాతి సోదరులకు కానీ శెట్టిబలిజ సంఘీయులకు కానీ మేము విన్నపించుకుంటున్నాం, రేపు మన ఆత్మ గౌరవ వనభోజనాలకి ఈ యొక్క రాజమండ్రి నుంచి కాక నుంచి మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మేమందరం కూడా భారీగా తరలి వెళ్ళాలని పిలుపునిస్తున్నాము. దానికి మేము సిద్ధంగా ఉన్నామని, అవసరమైతే ఈ చుట్టుపక్కల ఎవరికైనా బస్సులు కావాలంటే దానికి కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి సోదరి సోదరులకు సంఘీయులందరికీ కూడా రేపు జాతి ఐక్యతను రేపు పదహారవ తారీఖున అమలాపురంలో ప్రతి సంవత్సరం పెడుతున్నారు సుభాష్ గారు, వాసంశెట్టి సత్యం గారు వాళ్ళ నాన్నగారు ఆధ్వర్యంలో జరుగుతున్న వనభోజనాల్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా. నా పేరు పాలిక శ్రీను, నేను మాజీ శెట్టిబలిజ గౌడ శ్రీసేన యాత ఈడిగ కార్పొరేషన్ చైర్మన్.